అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారాలు. గత కొన్ని రోజులుగా ముస్లిం బరియల్ గ్రౌండ్స్లో ఏదైతే ఉందో అక్కడ ఆవులు వస్తున్నాయని, కుక్కలు వస్తున్నాయని చాలామంది బాధపడుతూ ఇక్కడ వీడియోలు పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ క్లీనింగ్కి ఏమాత్రం నోచుకోలేదని DAGGUPATI PRASAD అన్నగారికి నేను విన్నపించుకోవడం జరిగింది. నేను అడిగిన వెంటనే DAGGUPATI PRASAD అన్నగారు ఇక్కడ బరియల్ గ్రౌండ్స్కి మున్సిపాలిటీ సిబ్బందిని పంపించడం చాలా సంతోషకరం. అలాగే DAGGUPATI PRASAD అన్నకు మా కృతజ్ఞతలు. అలాగే నేను ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ మస్జిద్ సిబ్బంది అయితేనేమి వీళ్ళు గత 3 రోజులు 4 రోజులుగా పని ప్రారంభించారు. కానీ ఏదైతే జేసీబీలు ఉన్నాయో, బ్రోజర్లు ఉన్నాయో వాటి వల్లనే ఈ పని కొంచెం ఫాస్ట్గా చేయవచ్చని ఈరోజు మున్సిపాలిటీ సిబ్బందిని పెట్టడం జరిగింది. 3 రోజుల్లో ఇన్షాల్లా ఈ ఖబరస్తాన్ పని అయిపోతుంది. మనకి సహకరించిన మున్సిపాలిటీ సిబ్బందికి, ఇక్కడ పనిచేస్తున్న బాబావలి వాళ్ళ పిల్లలకు కూడా నా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఫాస్ట్గా చేపట్టిన మున్సిపల్ సిబ్బందికి మరొకసారి DAGGUPATI PRASAD అన్నకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు.